వారి పనులు దీవించబడాలంటే దేవుడు మీకు ఇచ్చిన దాంట్లోంచి దేవునికి ఇచ్చి దేవుని అడగండి. ఆయన అన్నమాట అదే, నాకు ఇచ్చి నన్ను శోధించండి, ఆకాశ వాకిళ్ళను విప్పి పట్టజానల దీవెనలు ఇస్తాను. ఇస్తానన్న దేవుడు మాట తప్పేవాడా?
అయ్యా ప్రార్థన
నువ్వు మాట తప్పుతావేమో, నువ్వు మాట తప్పుతావేమో కానీ యేసయ్య మాట తప్పేవాడు కాదు. మనం ఎన్నోసార్లు మాట తప్పాం, ఎన్నోసార్లు బొంకాం, ఎన్నోసార్లు దేవునికి లోబడలేకపోయాం. ఈ రోజు నుంచి తీర్మానం చేసుకునండి, ప్రభువా నాతో మాట్లాడు, ఎందుకంటే నువ్వు వేవేల మందికి కృప చూపే దేవుడవు. అబ్రహాం పట్ల కృప చూపావు, ఎలిజబెత్ జకరియా పట్ల కృప చూపావు, అన్న పట్ల కృప చూపావు, నరేష్ పట్ల కూడా నీవు కృప చూపు అని ప్రార్థన చేద్దాం. ప్రభు మాటలు ప్రతి ఒక్కరి హృదయాలు ఫలింప చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. అందరూ మోకరించని ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాల సమయంలో వాక్యమైన సహోదరి, వాక్యమైన సహోదరుడా, లేచి నీవు మోకరిల్లు, నీ కళ్ళు మూసుకో, చేతులు ఆయన వైపు చాపు. వేవేల మందికి కృప చూపే దేవుడు అని, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడవని, ఆకాశం నుంచి నువ్వు కన్నులతో నరుల నరులను కళ్ళారా చూచుతున్న దేవుడు అని, ఈ రాత్రి ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డను మీరు చూశారని, నీ మాటకు లోబడి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను క్షమిస్తున్నారని మేము నమ్ముతున్నాం ప్రభువా. ఈ రాత్రి నరేష్తోనే కాదు, తన భార్యతోనే కాదు, మాతో కూడా మీరు మాట్లాడారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడారు. వేవేల మందికి కృప చూపే దేవుడు అని, నీకు అసాధ్యం అంటూ ఏది లేదని మేము కులం మీద ఆధారపడి, బంధువుల మీద ఆధారపడి, స్నేహితుల మీద ఆధారపడి, లోకం మీద ఆధారపడి నష్టపోయాం. ఈ రోజు నుంచి నీ వైపు చూస్తాం,
అవును
నీ మీద ఆధారపడతాం.
అవును దేవా,
మాలో ఉన్న ప్రతి దోషాలను పాపాలను కడిగివేయి ప్రభువా, క్షమించు ప్రభువా, నీ రక్తంలో కడుగు ప్రభువా అని ప్రార్థన చేద్దాం.
కడుగు క్షమించు. అవును
ఎవరికోరే ప్రార్థన చేయండి. మీ మనసులో ఈ రాత్రి ఇక్కడికి వచ్చాము కనుక నరేష్ కోసం, తన భార్య కోసం ప్రార్థన చేద్దాం. వారికి ఇచ్చిన ఆ నూతన వాహనాన్ని ప్రభువా నడుపుతున్నప్పుడు, నైనా మరి కిరాయిలు చేస్తున్నప్పుడు నీ కాపుదల దయచేయమని ప్రార్థన చేద్దాం. దాని మీద ఉన్న ప్రతి బాకీ తీర్చబడేట్టుగా కృప చూపమని ప్రార్థన చేద్దాం. నిజమే, దాని మీద ఉన్న బాకీ మనం తీరుస్తాం. మరి యేసయ్యకు మన బాకీ ఉంటే యేసయ్యకు ఇచ్చిన బాకీ తీరుస్తున్నామా? రాత్రి ప్రశ్నిస్తున్నాడు, యేసయ్యకు నువ్వు ఎంత బాకీ ఉన్నావో తెలుసా?
యేసయ్యకు నువ్వు ఎంత బాకీ ఉన్నావో తెలుసా? వేల వేల రూపాయలు నీకు ఇచ్చాడు దేవుడు. వెయ్యికి వంద రూపాయలు నువ్వు బాకీ ఉన్నావు. లక్షకు పదివేల రూపాయలు నువ్వు బాకీ ఉన్నావు. దేవుని బాకీ నువ్వు ఎప్పుడు తీరుస్తావు? దేవునికి ఇవ్వాల్సిన అప్పు ఎప్పుడు ఇస్తావు? దేవుని సొమ్ము సేవకునికి తినటానికి హక్కు ఉంది. ఎందుకంటే సేవకుడు దేవుని పని చేస్తున్నారు కనుక. దేవుని సర్వెంట్ సేవకుడు దేవుడు చెప్పింది చేస్తాడు సేవకుడు. ఆ సేవకునికి నీవు ఇవ్వకపోతే నీకు దీవెన ఆగిపోతుంది. తీర్మానం చేసుకో, ప్రార్థన చేసుకుందాం. ప్రభుని అడుగుదాం, ప్రభువా ఈ కుటుంబానికి మేలు చేకూరు. రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి ఆకాశమందున దేవుని వైపు చూచుతూ, ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం.